మనం చూసుకున్నట్లయితే అదిరిపోయే శుభవార్త అనమాట. ఉద్యోగులు సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీలో వరద బాధితులను ఆదుకునేందుకు ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలు భారీ విరాళం అయితే ప్రకటించారు. ఉద్యోగుల సెప్టెంబర్ నెల జీతంలో ఒకరోజు బేసిక్ పే ద్వారా 120 కోట్లు సీఎం సహాయ నిధికి అయితే విరాళం ఇస్తున్నట్లు వెల్లడించారన్నమాట. పెన్షనర్లు కూడా ఈ విరాళంలో భాగస్వాములైనట్లు పేర్కొన్నారు. ఈ మేరకు అంగీకార పత్రాన్ని జేఏసీ నేతలు కేవి శివారెడ్డి, విద్యాసాగర్ తదితరులు సీఎం చంద్రబాబును కలిసి అందజేశారు. వరద సహాయం నిమిత్తం మొత్తం 8 లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లు విరాళం అయితే ఇచ్చినట్లుగా తెలుస్తుందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఈ విధంగా ఒక నిర్ణయం, ఒక చారిత్రాత్మక నిర్ణయం అయితే తీసుకొని దాదాపు 120 కోట్లు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. 120 కోట్లు అంటే ఆషామాషి కాదనమాట. అంత అమౌంట్ని అయితే వీళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనర్ కూడా గర్వించదగ్గ విషయం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.